చాలా అంటే చాలా రుచిగా మైదాపిండి లేకుండా ఈ విధంగా ఎప్పుడైనా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. మైదాపిండి లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం బంగాళాదుంపలు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న బంగాళాదుంపలకి పైనున్న చెక్కు తీసేసుకొని బంగాళాదుంపల్ని తురుముకోవాలి. ఈ విధంగా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు పావు చెంచా వరకు కారం వేసుకోండి. అలాగే ధనియాల పొడి పావు చెంచా వరకు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ఈ మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే చాలు, మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయినట్లే. ఈ బంగాళాదుంప అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో ఇక్కడ మనం రెసిపీ అనేది తయారు చేసుకుంటామండి. ఆవిరి పైన ఉడికించుకుంటాము. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి తీసుకొని ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. ముందుగా పిండిలో ఉప్పు బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పొడిపిండి గోధుమ పిండి వేసుకొని పెద్ద చపాతీలాగా తయారు చేసుకోవాలండి. ఇక్కడ నేను నేను కలుపుకున్న పిండిని రెండు భాగాలుగా చేసుకున్నాను. ముందుగా ఒక భాగం పిండిని ఈ విధంగా పెద్దది చపాతీలాగా తయారు చేసుకుంటున్నానండి. ఇలా తయారు చేసుకున్న ఈ చపాతీ పైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న స్టఫింగ్ని వేసుకోవాలి. స్టఫింగ్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా ఫోల్డ్ చేసుకోండి.
ఇప్పుడు మళ్ళీ రెండు వైపులా పొడిపిండి గోధుమ పిండి వేసుకోవాలండి. ఇప్పుడు మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చపాతీ కర్ర తీసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు ఈ విధంగా కొంచెం జాగ్రత్తగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మళ్ళీ కట్ చేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోండి, మరీ చిన్నవి కాకుండా ఇలా బ్రెడ్ లాగా వచ్చేలాగా కట్ చేసుకోండి. అంటే ఇవి మనకి పరాటా మాదిరిగా అండి, కాకపోతే వీటిని ఆవిరి పైన ఉడికించుకుంటాము. ఇప్పుడు ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఆవిరి పైన ఉడికిన తర్వాత ఈ విధంగా వస్తాయండి. ఇప్పుడు మళ్ళీ వీటిని మనం ఇలా అయినా తినేయచ్చు, లేకపోతే నూనె లేకుండా ఎలా అయినా తినేయచ్చు. ఇలా కాకుండా ఎగ్ పరాటా మాదిరిగా ఇప్పుడు ఒక ప్లేట్లోకి కోడిగుడ్డుని పగలగొట్టుకొని తీసుకోండి. ఇందులోకి పసుపు, కొంచెం ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందులోకి ఒక చెంచా వరకు పెరుగు వేసుకోండి. పెరుగు కావాలంటే పెరుగు, పాలు కావాలంటే పాలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఆవిరి పైన ఉడికించుకున్న ఈ పరాటా ముక్కల్ని మనం ఈ కోడిగుడ్డు మిశ్రమంలో ఈ విధంగా అద్దుకొని పెన్నెం పైన కొంచెం నూనె వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. లోపల మనం ఈ బంగాళాదుంప స్టఫింగ్ అలాగే కోడిగుడ్డు కాంబినేషన్తో సూపర్గా ఉంటాయి. ఈ పరాటా ముక్కల్ని మనం టమాటా కెచప్తో కానీ మైనస్తో కానీ లేకపోతే ఉట్టివే అయినా తినేసేయచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. లోపల స్టఫింగ్ ఉంది కాబట్టి ఉట్టివే తినేయచ్చు. మరి మీ అందరికీ బంగాళాదుంప అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.